జాన్ పాల్కి తెలియకుండానే ఉన్నాడా ఇతను? ఇతను ఏం చేస్తున్నాడో ఇతనికి తెలియదా? మిత్రులరా, నేను ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నానంటే మీకు ఒక మాట చెప్తాను. ఇతను ఆ సంఘానికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఎవరి దగ్గరికి వెళ్ళి, కరుణాకర్ దగ్గరికి వెళ్ళి కరుణాకర్తో ఒక ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, after death of Praveen Pagadala, Praveen Pagadala గారు చనిపోయిన తర్వాత ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి డిబేట్ లాగా మాట్లాడుకుంటూ చివర్లో వీళ్ళు మాట్లాడిన చెత్త మాటలు ఏంటో ఒక్కసారి మీరు వినండి. వీడు క్రైస్తవుడు అంటారా? మీ కరుణాకర్ తెలుసు, వాడు వ్యక్తిత్వం తెలుసు, వాడు ఇన్ని ఈ సంవత్సరాల్లో వాడు క్రైస్తవుల్ని వ్యతిరేకిస్తున్నాం, చెడ్డ వాళ్ళని వ్యతిరేకిస్తున్నానంటే అది వేరు. క్రైస్తవులు ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని ఒక ఒక ఇష్యూ బేస్డ్గా మాట్లాడడంలో తప్పు లేదు. మనం కూడా తిడతాం, క్రైస్తవులు ఎవరైనా మాట్లాడితే మనం వ్యతిరేకిస్తాం, విమర్శిస్తాం, తప్పుడు బోధలు చేస్తే విమర్శిస్తాం. కానీ పనిగట్టుకొని క్రైస్తవ సమాజం అంతటిని, అసలు క్రీస్తుని, బైబుల్ని, అసలు ఈ విశ్వాసాన్నే తూర్పారబడుతూ, మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పేది, మీకు మళ్ళీ క్లియర్గా అర్థం చేసుకోండి. కరుణాకరు తప్పు చేసిన వాళ్ళని మాత్రమే విమర్శిస్తే అతను మనకి శత్రువు కాదు, అసలు అతని గురించి మనం బాధపడాల్సిన పని లేదు. మీకు అర్థమవుతుందా? కానీ కరుణాకర్ వ్యతిరేకిస్తుంది క్రీస్తుని, బైబుల్ని, అసలు ఈ మార్గాన్నే వ్యతిరేకిస్తున్నాడు. వ్యతిరేకిస్తే కూడా తప్పు లేదు, దూషిస్తున్నాడు. దూషించటం మాత్రమే కాదు, వాడు అంటున్న మాట ఏంటంటే ఈ భారతదేశంలో ఒక్క చర్చి కూడా లేకుండా, ఒక పాస్టర్ కూడా లేకుండా చేస్తాను, ఇదే నా టార్గెట్ అన్నాడు. మీకు వినపడ్డది కదా ఈ విషయాలు, వినపడుతుందా? ఇప్పుడు ఇలాంటి వాడి పక్కన కూర్చొని ఈ గడిద, ఈ జాన్పాల్, వీడి పళ్ళు కిలించుకుంటే ఏం మాట్లాడుతున్నాడో మీరు ఇప్పుడు చూడండి. నేను ఎందుకు అంటున్నానంటే వీడికి వీడిని పొగిడితే చాలు, క్రైస్తవ సంఘానన్నా క్రీస్తునన్నా వీడికి రోషం లేదు. వీడు సచ్చీలుడు, వీడు వీడు మంచోడు అది అంటే చాలు. పళ్ళికిలించి క్రైస్తవుల్ని ఎంత తిట్టినా, బైబిల్ని ఎంత తిట్టినా, దూషించినా, క్రైస్తవులు అందరినీ చంపినా వీడికి బాధ లేదు. మీకు అర్థమవుతుందా? చూడండి, ఎందుకని నేను చెప్తున్నాను, ఎందుకన్నా అట్లా అంటారంటే నేను కావాల్సుకుని అంటలా.
ఆ బ్లడ్ స్కాన్ చేసేసి ఆ బ్లడ్ లో ఉండే సెన్సార్ ఈ రోబోట్ వల్ల ఈ రోబోట్ ఆ బ్లడ్ వెయిట్ దానికే మనం దీన్ని సెన్సార్ కంట్రోల్ రోబోట్ అని పిలుస్తాం.
మీరు చూడండి ఒక్కసారి, ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణని మీరు ఒక్కసారి గమనించుదురు కానీ
ఇలా రెండు వందల కంటే ఎక్కువ స్టెమ్ ప్రాజెక్ట్స్ ని మా సిటీ మేకర్ స్కూల్ అనే ప్రోగ్రామ్ ద్వారా మేము నేర్పిస్తాం.
ఒక్కసారి నేను మీకు వినిపిస్తాను, ఒక్కసారి చూడండి. వీళ్ళు నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనేది మీకు తెలియాలి.
దేశం తర్వాతనే కదా మతం అని.
లేచి ఇలా వెళ్ళిపోతారు.
చూడండి,
వేరు ఈ దేశంలో ఎవ కానీ ఆయన చేయలేదు, ఆయన చేయలేదు, ఆయన చేయలేదని మొత్తం పరువు గంగలో కలిపేశారు.
వీడు పరువును కలిపాడట.
నా చెయ్యలేదు అనేది కదా మీ సమస్య.
అరే వెధవా, ఎవడు పరువు గంగలో కట్టారా? పనికి మళ్ళీ వెధవా, ఎవడు పరువు ఎవరు గంగలో కలిపారా? వీడు వీడా డిక్లేర్ చేసేది ఎవరు పరువు? చూడండి వీడు మాటలు చూడండి, అసలు వీడేం మాట్లాడాడు.
బాధ్యత
ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి వీడిని వీడు మంచోడు చేసుకుంటూ, వీడు వీడు బచ్చగాడు, వీడు వీడు వయసు ఎంత ఉంటుంది, మీసాలు పెంచుకొని పెద్దోడు వయసు ఎక్కువ ఉంది అనుకుంటారని వీడు మీసాలు గడ్డాలు పెంచుకొని అవి తీసుకోకుండా వాడి పక్కన వెళ్ళి అది ఆ కరుణాకర్ పక్కకి వెళ్ళి ఏం మాట్లాడతాడో మీరు చూడండి.
చెప్పిన దానికి తోక
నేను ఎందుకు ఇంత కోపడుతున్నానంటే, వీడు పబ్లిక్ ప్లాట్ఫామ్కి వెళ్ళి వీడు మాట్లాడే మాటలు క్రైస్తవ సంఘాన్ని కరుణాకర్ అనే వాడి ఏంటో మీకు క్లియర్గా చెప్పాను ఇప్పుడు. అలాంటి వాళ్ళు వీడు మంచితనాన్ని చూశాడు, అలాంటి వాడు వీడిని పొగిడితే పళ్ళు ఎట్లా ఇకిలిస్తున్నాడో మీరు చూడండి. మీరు చూశాక నేను మళ్ళీ ఇంకొక వీడియో చూపిస్తాను. వీళ్ళిద్దరికి మధ్య అండర్స్టాండింగ్ లేదు అని ఎట్లా చెప్పగలం?
మీరు చెప్పిన అభిప్రాయాన్ని
వీళ్ళిద్దరు కలిసి కావాల్సుకొని వీడి ఆర్ఎస్ఎస్ ఏజెంట్ లాగా మారి వాక్యం పేరు మీద సంఘానికి చెప్తున్నట్టే చెప్పి వీడు డబ్బు కోసం, స్వార్థం కోసం, పేరు కోసం పని చేస్తున్నాడు అంటల్లో ఆధారం లేకుండా మనం ఎందుకంటే ఒత్తి ఒట్టి ఆరోపణలు మనం చేయం కదా. ఎవరి మీద చేయలేదు ఇప్పటి వరకు. నేను ఖచ్చితంగా ఒక ఆరోపణ చేశానంటే దానికి కారణాలు ఉంటాయి. మీరు చూడండి, ఈ పిల్లోడు చేసేటువంటి నీచమైనటువంటి ప్రాపగండ చూడండి, మీరు చూడండి ఒక్కసారి చూసి చూడండి
అందరూ విశ్వసించాలా? మీరు చెప్పిన దానికి తోక మన డిపార్ట్మెంట్, మీరు చెప్పిన మీరు చెప్పిన దానికి ప్రభుత్వం చేయమంటారా?
చూడండి.
ఒకటే అంజి అన్న, క్రైస్తవులు అనే వాళ్ళు ఏం చేయాలంటే తప్పు జరిగినప్పుడు తప్పును ఒప్పుకోవాలి.
వీడు చెప్తాడు ఏం చేయాలో.
నేనేం దైవాంశ సంభూతిని కాదు, దేవదూతను కాదు, మనిషినే. మంచిగా బ్రతకాలని ఉంది నాకు.
ఏం తప్పు?
ఒకరి సందర్భంలో తొట్టుపడ్డాను, సారీ అనడంలో మెచ్యూరిటీ ఉంది, సారీ అనడంలో యథార్థత ఉంది, బాధ్యత ఉంది. సో ఒక పాస్టర్ గారు ఏదో తప్పు చేశాడు, ఓకే అంటే ఆయన ఏ సమయంలో అలా చేశాడో ఇది చింతిస్తున్నాం మేము, ఇలా
ఏమవట్లేదు, ఒక్క నిమిషం ఆగండి. మీరు అందులో చూడాలి నేనా? నేను నా వాయిస్ వస్తుందా? ఇంకా రాకుండా ఎందుకు రాదు? వాళ్ళ ఎవరో పెట్టడం కాదు, మీరు చూడండి ఒక్క నిమిషం చూడండి.
చేయకూడదు, బైబిల్ అలా చెప్పలేదంటే మిగతా కూడా అర్థం చేసుకుంటారు.
వీడు వీడు చెప్తున్నాడు చూడండి.
ఇది నిజమే. ఇది మాత్రం నేను ఏకీభవిస్తాను.
మీరు ఇలా మీరు ఇలా ఏకీపిస్తే అమ్ముడు పోయిన వాళ్ళు ఎక్కడ వస్తారు?
వీడేకీభవిస్తాడు.
ఒకవేళ అప్పుడు పోయారనుకుంటే మంచిది అనుకోమని చెప్తాను.
ఇప్పుడు ఆ ఇంట వాడు ఆ యాంకర్ చూడండి, వాడు పత్తిత్తు మళ్ళీ
ఎందుకంటే మనుషుల ఒపీనియన్స్ పొరపాటు పట్టించుకునే వ్యక్తిని కాదు నేను, అలా పట్టించుకునే ఈయన మాట్లాడేవాడు కాదు.
వాడి వాళ్ళ సంఘ వాళ్ళ సమాజంలో ఉన్న నీచాలని వీళ్ళు ఎత్తి చూపించరు.
ఇప్పుడు ఆయన నాతో ఏమన్నాడు, జాన్ పాల్ చెప్పింది కరెక్ట్ ఒప్పుకుంటున్నా అన్నాడు.
వాడు ఒక మతోన్మాది.
ఇప్పుడు ఈయన నాకు అమ్ముడు పోయాడా? ఇంతకు ముందు రెండు మాటల ముందు జాన్ పాల్
వీళ్ళు ఎత్తి చూపించరు.
ఆయనకు అనుకూలంగా చెప్పారు అనుకో అనుకుంటున్నారా?
చెప్ జాన్ పాల్ చెప్పింది నేను అంగీకరిస్తున్నా ఆయన అన్నాడు. ఇప్పుడు ఆయన అమ్ముడు అయితే నాకు ఎంత ఇచ్చాను నేను ఆయన?
జాన్ పాల్ చెప్పింది అంగీకరిస్తాడు.
ఒక విషయాన్ని ఓకే ఇది అంగీకరిస్తున్నా అన్నప్పుడు ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు అది నిజం కాబట్టి, అంతేగాని అమ్ముడు పోవడం ఉండదు ఇక్కడ.
మరి ఇన్ని సంవత్సరాలు ఎవరు చెప్పినా అంగీకరిస్తాను అనలేదే.
స్క్రిప్చర్స్ విషయంలో ఆయన అభిప్రాయాలు ఆయన బలంగా ఆయన వర్షన్ ఆయన చెప్పారు, నా విషయం.
అవును అవునవును కరెక్ట్.
కానీ ఇది సామాజిక అంశం. సామాజిక అంశం విషయంలో కూడా మీరిద్దరు కొట్టుకోవాలి
బాగా గుర్తుపెట్టుకోండి, సామాజిక అంశాల విషయంలో కొట్టుకోకూడదు, అందరూ కలిసే మాట్లాడాలి. ఈ కరుణాకర్ని అడుగుదాం. కరుణాకర్, ఇదే విషయం, ఇదే సామాజిక సమస్య మీ హిందూ సమాజం మధ్య వచ్చినప్పుడు నువ్వు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? ఇలాంటివి కేవలం క్రైస్తవుల మధ్య వస్తున్నాయా? నిత్యం రోజు బాబాలు, పంతుళ్ళు ఆడవాళ్ళను పాడు చేయడం, చంపడం, దారుణాతి దారుణమైన సంఘటనలు, మతం పేరు మీద మనుషులను చంపుతున్నారు. మణిపూర్లో చాలామంది చంపుకున్నారు. నువ్వు అంత నీతిమంతుడివి కదా, వచ్చేసి బయటికి ఇది సామాజిక అంశం, మతాంశం కాదు, ఒకరినొకరు చంపుకోవద్దు, అందరూ కలిసిమెలిసి ఉండండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చావారా నువ్వు? ఎరా వీడు కరుణాకర్ని అడగండి, ఇచ్చావా? ఒక్క స్టేట్మెంట్ ఇచ్చావా? ఇక్కడ కూర్చొని పత్తిత్తు కబుర్లు చెప్తున్నావా? చనిపోయింది ఎవరో క్రైస్తవుడు, అదే ఒక హిందూ బాబా చనిపోయి ఉంటే నువ్వు ఇంతే మాట్లాడతావా పత్తిత్తులాగా వచ్చి? చూడండి ఇంకేం మాట్లాడుతున్నాడు చూడండి.
అంటే సమన్వయ సమన్వయం చేయాల్సిన అంశంలో కూడా మీరిద్దరూ ఉండకూడదు అంటే ఎట్లా కుదిరింది?
ఏకాభిప్రాయం ఉండకూడదు.
అంటే మీరు సమన్వయం కోసం పనిచేయట్లా, సామాజిక
ఒరే నువ్వు సమన్వయం కోసమైనా పనిచేస్తున్నావా కరుణాకరు? మరి అదే సమన్వయం కోసం పనిచేసి ఉంటే రా, అందరం కూర్చొని మాట్లాడదాం, ఎక్కడ వివాదం ఉందో పరిష్కరించుకుందాం. మీరు మీరు ఎవరిని క్రైస్తవుల జోలు రాకుండా నువ్వు సమన్వయంగా పరిష్కరించుకుందాం. నువ్వు నిజంగా సమన్వయం కోసం పరిష్కరించుకునేవాడు అయితే ఒక పాస్టర్ ఈ దేశంలో లేకుండా చేస్తాను, నేను చచ్చిపోయేలోపు అంటావాను? ఒక బాబా ఒక హిందువు ఈ దేశంలో లేకుండా చేస్తాను, ఒక బాబా పంతులు లేకుండా ఈ దేశంలో లేకుండా చేస్తానంటే అది ఎంత ఎఫెన్స్ అవుతుంది? అది ఎంత నేరం? నువ్వు ఒక సమాజాన్ని సమాజాన్ని ఒక పాస్టర్ లేకుండా చేస్తే క్రిస్టియానిటీ ఉంటుందా మరి? ఎరా జాన్పాలు, కడుపుగా అన్నమా నువ్వు గడ్డి తింటున్నావా? తెలీదా నీకు? నీ క్రైస్తవులకి నీతి చెప్పడానికి వచ్చిందా పళ్ళు గిలీచుకుంటా? మరి వీడు అనే మాటలేంటి? వీడు సమన్వయపరుస్తాడా ఎవరిని? క్రైస్తవుల్ని, హిందువుల్ని? ఏది ఇంతవరకు ఎక్కడ ప్రయత్నించినట్లేదే. ఒక్క విషయం చూపించు. మణిపూర్ సంఘటన జరిగినప్పుడు, క్రైస్తవుల మీద దాడులు జరిగినప్పుడు, పాస్టర్లను కొట్టినప్పుడు, క్రైస్తవులు చచ్చిపోయినప్పుడు ఒక్క విషయంలో సన్మానం సమన్వయం చేసి మనకు వద్దండి ఇట్లాంటి వివాదం ఎందుకు అన్నట్టు ఒక్కటి క్రైస్తవుల గురించి ఒక్క పాజిటివ్ విషయం చెప్పినట్టు ఒక్క వీడియో పెట్టరా.
కడుపుకు అన్నమా నువ్వు గడ్డి తింటున్నావా? వాడి దగ్గరికి వెళ్ళి ఆడు పొగిడాడా నిన్ను? మరి నీకు ఎంత ఎదుటోళ్ళు పొగిడితే పళ్ళికిలిస్తావా? ఈ పిల్లడు చూడండి, ఎవడు వీడు లైవ్లోకి వచ్చి పొగుడుతున్నా పళ్ళికిలించి నవ్వుతుంటాడు. వీడి వెనక వీపు వీడి కనపట్లా. వీడు వెళ్ళేదారి ఎంత గర్విష్ఠుడో, వీడు ఎంత సంఘానికి హాని కలిగిస్తున్నాడో వీడికి అర్థం కావట్లేదు. వీళ్ళు ఇతరులు పొగుడుతున్న పొగడ్తల పేరు మీద కళ్ళు మూసుకుపోయాయి వీడికి.
సమరసం కోసం పనిచేయట్లా, మీరు తగలబెట్టడానికి పనిచేస్తున్నారు. మీతో పాటు తగలబెట్టడానికి జాన్ పాల్ ఎందుకు రావట్లేదు అని
ఎవరు
కాబట్టి నేను
అడుగుతున్నారు.
ఏమండి క్రైస్తవులు తగలబెట్టడానికి పనిచేస్తున్నారా?
దాని గురించి
వీడొక్కడే, ఎవరు జాన్పాల్ ఒక్కడే రావట్లేదంట. ఏంట్రబ్బా అంత అంత ప్రేమ జాన్పాల్ మీద? ఏంటి జాన్పాల్ అంత అంత గొప్పతనం ఏం చూసావు నువ్వు? ఇంటికి వచ్చి చూసావా? ఇంటికి వచ్చి చూసావా? అసలు ఎట్లా బతుకుతున్నాడు, ఏం పని చేస్తున్నాడో తెలిసే చేస్తున్నావా? చెప్పండి.
ఇక్కడ ఎవరికి తెలియనటువంటి ఒక విషయం చెప్పాలి. ఈ ప్రవీణ్ పగడాల మరణించిన తర్వాత ఫ్యూనరల్ సర్వీస్ జరిగింది, సికింద్రాబాద్ జరిగింది. సికింద్రాబాద్లో ఫ్యూనరల్ సర్వీస్ జరిగేటప్పుడు అక్కడ జాన్వేస్లీ గారు, హోసన్న జాన్వేస్లీ గారు ఉంటే ఆయనతో నాకు మాట చెప్పాను. ఏమన్నానంటే, అన్న ప్రవీణ్ అన్న మరణించిన సందర్భంగా క్రైస్తవ్యంలో ఎంత యూనిటీ వచ్చింది. చివరి కల్వటెంపుల్ సతీష్ కుమార్ కూడా స్పందించాడు, ఫారిన్లో ఉన్నా సరే స్పందించాడు. ఇంత యూనిటీ వచ్చింది ఎందుకంటే ఈయన చంపారు అనేటువంటిది ఆ రోజు అందరూ ఆలోచించారు.
అవును,
ఎందుకంటే అప్పటికి ఎవరికి ఫ్యాక్ట్స్ తెలియదు, ఓన్లీ ఎమోషనల్ గానే ఉన్నారు తప్ప ఏ పరిస్థితి లేదు, ఏ వీడియో లేదు, ఏం తెలియదు, అసలు ఎలా జరిగిందో కూడా తెలియదు.
వీడికి తెలిసింది ఫ్యాక్ట్స్. మరి తెలియనప్పుడు ఎందుకు మాట్లాడావా?
సో ఆటోమేటిక్గా అందరూ
నువ్వు తెలియకముందు ఎందుకు మాట్లాడావు? రావాలి కదా, పోస్ట్ మార్టం రిపోర్ట్ జరిగే వరకు ఆగాలి కదా. స్టేజీల మీదకి వెళ్ళి జాన్ వెస్లీ ఇలాంటి పెద్దోళ్ళ పక్కన కూర్చొని పెద్ద మనగాళ్ళలాగా ఏదో ఇక్కడ దేశంలో ఎరగబొడిచి గొప్ప సేవ చేసిన వాళ్ళకి వెళ్ళి ఏంటి ఏంటి నువ్వు చెప్పేది? ఏం సలహా చెప్పాడు చూడండి వీడు.
అనుమానించారు, ఇది హత్య ఉంటుంది, హత్య ఉంటుంది. పైగా ఆయన కూడా ఏంటంటే నాకు ప్రమాదం ఉందని చెప్తూ వచ్చాడు. సో అప్పుడు నేనేమన్నానంటే, అన్న ఇంత యూనిటీ వచ్చింది కాబట్టి మీరు రాజమండ్రిలో ఒక సభను ఏర్పాటు చేయండి.
వీడి సలహా చూడండి.
ఒక సభను ఏర్పాటు చేసి క్రైస్తవులకి అన్యాయం జరుగుతుందని మనం అందరం ప్రశ్నిద్దాం, పాస్టర్లు అందరూ వచ్చి. అప్పుడు ప్రభుత్వాలు కూడా ఏంటంటే, అవును పాస్టర్లు ఎంతమంది ఉన్నారు కదా, వాళ్ళకు మనం న్యాయం చేయాలి, లేకపోతే మనకి ఇబ్బంది అనేటువంటి సిగ్నల్ వాళ్ళకు వెళ్ళాలి అని చెప్పిన ఉండేది.
వీడు చెప్పాడంట, పాపం ఇంకెవరు చెప్పలే.
హోసన్న రాజమండ్రి జాన్ వెస్లీ గారికి ఫోన్ చేసి కనుక్కోండి ఈ మాట. ఈ ఈ మాటను పక్కనే జేమ్స్ అనేటువంటి సహోదరుడు విన్నాడు. ఆ ఎందుకంటే అభినయ దర్శనం ఇంకో విశ్రాంతి దర్శనం వెనక బెంచ్లో కూర్చోన్నాను, నేను ఆయన పక్కన కూర్చోన్నాను. ఇది మాట్లాడిన వ్యక్తిని నేను.
అది
అయితే ఆ మరుసటి రోజు మరుసటి రోజు మరుసటి రోజు నేను చూస్తే ఏం జరిగిందంటే, అది కాదు యాక్సిడెంట్ అని ఆధారాలు బయటకు వచ్చాయి, సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చాయి. అప్పుడు నాకు అనిపించింది, అరే ఇది తప్పు కదా, అపార్థం చేస్తున్నాను నేనే, నేను అపార్థం చేస్తున్న విషయాన్ని చెప్పాను, మీరు దయచేసి ఇలా గందరగోళం చేయకండి, క్రైస్తవ లక్ష్యం కాదని చెప్పాను. అది చెప్పగానే అప్పుడు నన్ను ఒకరిని పక్కకు నెట్టేసి వీళ్ళందరూ ఒకటైపోయి ఎలాగో ఒకటయ్యాం కదా, ఇదే సందిట్లో సడేవి అనేటట్టుగా ఈ హైందవులో మన గురించి మాట్లాడుతున్న వాళ్ళు వేసుకుందాం అని మొదలుపెట్టారు.
అవునా? నీకు చెప్పారా అది?
తప్పుడు ధోరణిది.
ఏయ్ నీకు చెప్పారా? హైందవుల్లో మంతా వాళ్ళ తరపున మాట్లాడుతున్న వాళ్ళు అందరూ చేసుకుందామని చెప్పారా?
కదా? వాళ్ళకు అనుమానాలు ఉన్నాయి. వీళ్ళందరూ క్రైస్తవులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఈ కరుణాకరు వరుసగా ప్రవీణ్ పగడాల మీద మాట్లాడాడు. దాడులు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని వీడు ఎన్నిసార్లు ప్రకటించాడు రా? పాస్టర్లను లేకుండా చేస్తామని ఎన్నిసార్లు ప్రకటించాడు రా? అనుమానం ఉండదా? గాడిదా, ఏం మాట్లాడుతున్నాడు?
తప్పుడు ధోరణిది. ఇప్పుడు వాళ్ళు మనల్ని ప్రశ్నించారు కదా, మనం ఎదుర్కొన్నాం. ఇది డిఫరెంట్ వార్ ఇది. ఓకే, ఇక్కడ జరుగుతుంది ఏంటి? మర్డర్ అనే కోణంలో జరుగుతుంది. మర్డర్ చేసినప్పుడు, మర్డర్ అయితే కనుక, వాళ్ళు మర్డర్ చేస్తే కనుక ఒక ఒకటవుతాం, అది నా ఆలోచన కూడా. మర్డర్ కానప్పుడు, యాక్సిడెంట్ అయినప్పుడు దీన్ని ఇలా మలుచుకోవడం దేనికి? అప్పుడు మన యథార్థత ఎక్కడ, మన నిజాయితీ ఎక్కడ? అప్పుడు మనం వేషధారులు కదా.
ఓయబ్బా, అదే ఎవడ్రా చెప్పేది?
సరే, ఒక చెప్పు కొడితే రెండో చెప్పు చూపించారండి,
వీ వీడేనా వేషధారణ గురించి చెప్పేది? ఎరా, నువ్వు వేషధారణ గురించి నువ్వే చెప్పాలి. నీ వేషధారణ బయటకు వచ్చే రోజులు ఉన్నాయా?
నువ్వే ఇంత చేస్తే మరి అటువైపు వాళ్ళకి అది లేదే. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? రెట్టింపు చేస్తారు. ఇంక ఇదేనా వాతావరణం?
నిజం చెప్పాలంటే మేము కొంచెం గట్టిగా ఈ విషయం మీద ఒక మంచి మెసేజ్ తీసుకెళ్ళడానికి కాస్త కోస్తో క్రైస్తవ సమాజంలో ఇప్పుడు జాన్ పాల్ గారు కానీ మహాసేన రాజేష్ గారు ఇలా కొంతమంది మాకు
చూడండి ఇప్పుడు చెప్తాడు చూడండి వీడు. ఇద్దరే ఉన్నారంటండి క్రైస్తవ సమాజంలో. చూడండి ఇప్పుడు రాజేష్ మహాజన క్రిస్టియన్ కాదని కదా మీరు గోల్గోల్ చేశారు. ఇప్పుడు క్రిస్టియన్ కాదని మీరు రాజేష్ మహాసేనతో మీకు నువ్వు ఫోన్ చేసి అతను ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు నువ్వేం మాట్లాడావో మాకు తెలియదా? ఓపెన్ ప్లాట్ఫామ్ మీద చెప్పాడు కదా రాజేష్ మహాసేన, క్రైస్తవులతో మాకు సంబంధం లేదని చెప్పి నేను నీకు సపోర్ట్ చేస్తాను అనలేదా నువ్వు? ఎరా వీడు కథలు చెప్తాడు చూడండి.
కొంచెం అడ్డం పడ్డారు. లేదంటే లేదంటే మా మా వెర్షన్ వేరే వచ్చేది.
ఓయమ్మా నీ పోటుగాడా, ఓయమ్మా పోటుగాడా, ఏది జాన్ పలను రాజేష్ మహాసేన అడ్డుపడ్డారా?
ఇప్పుడు అట్లీస్ట్
లేకపోతే నువ్వు దున్ దంచి పడేసేవాడివి. ఏ ఎక్కడ లేడు మగోడు వచ్చాడబ్బా, వచ్చేసాడు మగోడు.
ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంచెం మానవత్వం మిగిలే ఉంది, లేకపోతే కొంచెం విచక్షణ ఉన్న వాళ్ళు ఉన్నారు అని చెప్పడానికి వీళ్ళు అడ్డం వస్తున్నారు.
చూడండి వాడు వాడు చూడండి
లేదంటే మొత్తం అందరిని ఒక గాడి కట్టేసి అందులోకి పోతే ఒక్కడ కూడా బుర్ర ఉండదు, అంత గబ్బు అని చెప్పి ఒక లెవెల్లో తీసుకెళ్లేవాళ్ళం.
చూడండి నవ్వు చూడండి నవ్వుతున్నాడు. ఎవరికి బుర్ర లేదు ఒక్కడికి, క్రైస్తవులు ఎవరికి బుర్ర లేదు, ఒక్కడికి కూడా బుర్ర లేదు, బుద్ధి లేదు వాడికి. క్రైస్తవులందరికీ ఇదిగో ఈ పిల్లోడికి మాత్రమే బుర్ర బుద్ధి ఉంది. వాడు ఎట్లా నవ్వుతున్నాడు చూడండి. క్రైస్తవులందరికీ బుర్ర లేదు బుద్ధి లేదు ఒక్కడికి కూడా అంటుంటే వీడు పళ్ళుకిలిచ్చి నవ్వుతున్నాడు. వీడికి ఒక్కడికే ఉన్నట్ట. క్రైస్తవులారా మీరు ఇతన్ని మీటింగ్స్ పిలిచేవాళ్ళారా, మీకు తెలీదా? మీకు బుర్ర లేదు బుద్ధి లేదు. జాన్ పాల్ కాక ఒక్కడికే ఉంది బుర్ర బుద్ధి. మీరు ఎట్లా పిలుస్తున్నారు వాడిని? మీరు మీరు సభలకు ఎట్లా పిలుస్తున్నారు? ఏం చెప్ ఏం చెప్తాడు వాడు వచ్చి మీ దగ్గర? మీరు చెప్పండి. ఇంకో మాట చూడండి, వీడు వీడేం మాట్లాడతాడో చూడండి.
వీడు ఎవరి గురించి చెప్తున్నాడు ఈ మాట?
ఉంటారు, ఇంత ఈ మాఫియా వ్యవస్థ మీద పనిచేస్తా ఉంటారు కదా, మీకు భయం లేదా, మీకు భయం వేయదా అని.
ఒరే అమ్మ, ఒరే రే ఎవరో చెప్తే నవ్వుతారా? వీళ్ళందరూ మాఫియా అంటే కత్తులు బాంబులు గటార్లు చేసుకుని తిరిగే వాళ్ళకి ఉంటే ఇన్ని రోజులు మాట్లాడతావురా? ఇదే విషయం ఒక ఇస్లాం సమాజం మీదో మరొక సమాజం మీదో ఇంత తీవ్రంగా కానీ నువ్వు మాట్లాడుంటే, నువ్వు మాట్లాడిన నెలకు బతుకుంటే సవాలే. క్రైస్తవులు కేవలం విమర్శిస్తారే తప్ప అంతకు మించి ఏ స్టెప్ వెయ్యరు అన్న కేవలం ధైర్యం ప్రభుత్వాలు, ప్రభుత్వంలో ఉన్న అది కొంతమంది నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారన్న ధైర్యంతో పెద్ద మగోళ్ళలాగా ఇప్పుడు దాకా మాట్లాడుకుంటూ వచ్చావు. అదే వీళ్ళు ఎవరు లేకపోయింటే నీ పరిస్థితి ఏంట్రా కరుణాకర్? నువ్వు ఎక్కడ ఉండేవాడివి? కొంచెం బుద్ధి జ్ఞానంతో మాట్లాడరా. ఒక సమాజాన్ని మాట్లాడుతున్నాను. వీడి వీడంటే వాడు ఎవరో ఒకడు అడిగారు, ఎట్లా అంత ధైర్యం ఎట్లా వచ్చిందని. ఎవరో నువ్వు కత్తులు కటారులు తీసుకొని యుద్ధం చేస్తున్నావా, లేకపోతే స్టేజీల మీదకు రోడ్ల మీదకి వచ్చావు ఫైట్ చేస్తున్నావా? నీకు ధైర్యంతో పనే ఉందిరా విమర్శించడానికి. డబ్బులు, వీడియోస్, వీడియో కెమెరా ఒకటి, డబ్బులు ఇచ్చేవాడు ఒకటి ఉంటే సరిపోద్ది కదా. వీడు చెప్పు, వీడు కథలు చూడండి. వీడు విన్నాడా ఈ జాన్పాల్ ఈ మాటలు?
నిజంగా నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోతేమో అని భయం ఉంది నాకు.
అందులో జాన్పాల్ చర్చి కూడా ఉందా? అందులో జాన్పాల్ చర్చి ఉందా? ఆ జాన్పాల్ చర్చి ఒకటి మినహాయించావా? ఏ కరుణాకర్ గారు చెప్పండి. అందులో జాన్పాల్ చర్చి, జాన్పాల్ కూడా ఒక పాస్టరే కదా, అతను కూడా నీ దృష్టిలో జాంబియాగా మరి ఉంటాడా? ఏ జాన్పాలు, జాన్పాలు పళ్ళికిలించి నవ్వావు కదా, ఏంటా ఇది? పళ్ళికిలించి నిజాయితీగా మాట్లాడాడు కరుణాకర్ అన్నావు కదరా, బుర్రలేనివాడా. చెప్పు ఇదేంటి? కడుపుకి అన్నమే తింటున్నావు నువ్వు? ఈ క్రైస్తవులు ఎట్లా అతన్ని మీటింగ్స్ పిలుస్తున్నారు? అసలు అతను వెళ్తున్న దారి ఏంటి? అతను చేసే పనులు ఏంటి? ప్రవీణ్ అన్న మరణం ఒకటి అక్కడ పక్కన పెట్టండి. అసలు ఈ కరుణాకర్ అనే వ్యక్తితో ప్లాట్ఫామ్ పంచుకుంటూ అతను ఇతన్ని పొగుడుతుంటే పళ్ళికిలించి నవ్వుతూ వీడంతా హాని కలిగించాడో, ఎంత క్రీస్తు గురించి దేవుని గురించి విరుద్ధంగా దారుణంగా అబద్ధాలని వడ్డీ విశ్వాసుల్ని అలాగే అన్య సమాజాన్ని హిందూ సమాజంలో మన మీద ఎంత శత్రుత్వాన్ని రగిలించాడో నీకు తెలీదా? క్రైస్తవుల వల్ల చేశాడంటావా తప్పించుకోవడానికి? నువ్వు ఎప్పుడు పుట్టావు ఈ సమాజంలో? నీకు ఎప్పుడు ఈ ప్లాట్ఫామ్ మీదకి వచ్చావు? నీకు ఎప్పుడు ఏం తెలుసు అసలు? ఈ కరుణాకర్ అనేవాడు ఎప్పటి నుంచి ఏం మాట్లాడుతున్నాడో సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో మాట్లాడుతున్న దగ్గర నుంచి అతని ఉద్దేశం ఏంటి, ఏం మాట్లాడుతున్నాడో, అతని వెనక ఏముందో తెలియదా నీకు? ఎవరో కనకదుర్గ గురించి మాట్లాడారా రీసెంట్గా ఐదారు సంవత్సరాల క్రితం లేదా ఓ పది సంవత్సరాల క్రితం? ఆ విషయాల కోసం ఇతను పోటీ చేయడానికి వచ్చాడా? ప్రశ్నించడానికి వచ్చాడా?
మీరు చెప్పండి, ఆలోచించండి ఒకసారి ప్రియమిత్రులారా. ఇలాంటి వాణ్ణి మీరు మీరు చెప్పండి, అతనితో సంబంధం లేదు అంటే ఎట్లా నమ్ముతారు? వీళ్ళిద్దరికీ ఏ భాగస్వామ్యం లేదంటే ఎంతవరకు ఏ పాస్టర్నైనా ఒప్పుకున్నాడండి? జాన్ పాల్ని నిజాయితీపరుడని ఎందుకు ఒప్పుకుంటున్నాడు? ప్రవీణ్ పగడాల మరణం విషయంలో వీడు క్రైస్తవ సమాజానికి విరుద్ధంగా మాట్లాడాడు కాబట్టి, అవునా? ఇప్పుడు నేను అడుగుతున్నా, జాన్ పాల్, నువ్వు నిజంగా కడుపుకు అన్నం తినేవాడివైతే, మనిషి జన్మ ఎత్తితే, కరుణాకర్ నిన్ను పొగిడాడుగా, క్రైస్తవ సమాజంలో నువ్వు మంచోడివి, నిజాయితీగా నిలబడ్డావు, అవునంటే అవును, కాదంటే కాదని. నేను చెప్తున్నా, కరుణాకర్ని నువ్వు ఈ ప్రశ్నలు అడగగలవా? ఈ ప్రశ్నలు ఏమని ఇప్పుడు చెప్తాను చూడు.